అసలు వెంకటేశ్వర స్వామి భూమి మీదకి ఎందుకు వచ్చాడో తెలుసా? కలియుగం మొదలైనప్పుడు భృగు మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఎవరు పూజించతగ్గవారో తెలుసుకోవాలనుకున్నాడు. అందుకని ఆయన మొదటగా బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రహ్మదేవుడు వేదాల్లో లీనమైపోయి ఉండడంతో భృగు మహర్షి వచ్చింది చూడలేదు. దీంతో ఋషికి ఆగ్రహం వచ్చి నిన్ను భూలోకంలో ఎవ్వరూ పూజించరు అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆ తరువాత శివుడి దగ్గరికి వెళ్లారు. అక్కడ శివ పార్వతులు నాట్యం చేస్తూ మహర్షి వచ్చింది పట్టించుకోలేదు. దీంతో ఆయనకి ఆగ్రహం ఎక్కువై నిన్ను కేవలం లింగం రూపంలోనే పూజిస్తారు అని శివుణ్ణి శపించాడు. చివరగా విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. కానీ ఆయన యోగ నిద్రలో ఉన్నాడు. దీంతో రిషికి ఎంతగానో కోపం వచ్చి విష్ణువు ఛాతి మీద తన్నాడు. అప్పుడు విష్ణువు లేచి రిషిని కూర్చోపెట్టి ఆయన కాలు ఒత్తడం మొదలు పెట్టాడు. రిషివర్య, మీ కాలు బానే ఉంది కదా అన్నాడు. అది విన్న రిషి కోపం చల్లారి అలా చేసినందుకు తనని క్షమించమని కోరాడు. కానీ ఇదంతా చూసిన లక్ష్మీదేవికి మాత్రం చాలా కోపం వచ్చింది. వైకుంఠం వదిలి వెళ్లిపోయింది. అప్పుడు లక్ష్మీదేవి కోసం విష్ణువు వెంకటేశ్వర స్వామి రూపంలో భూమి మీదకొచ్చాడు.